హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈ వీడియో ఒక సాధారణ ప్రశ్నతో మొదలు పెడదాం. డాక్టర్ కావాలని కలలు కనే విద్యార్థులు ఈరోజు ఎవరి కోసం పనిచేస్తున్నారు? తెలంగాణలో ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో చదువుతున్న హౌస్ సర్జన్లు, పీజీ, సూపర్ స్పెషాలిటీ విద్యార్థులు, వీళ్ళకు మనం ఇంకా స్టూడెంట్స్ అనుకుందామా, లేదా ఆసుపత్రిలో నిజంగా వ్యవస్థను నడిపిస్తున్న బలం గుర్తిస్తున్నామా? రోజు ఉదయం వార్డులు, ఎమర్జెన్సీ కాల్స్, ఐసీయూ షిఫ్ట్లు, రాత్రింబవళ్ళు నిద్రలేని డ్యూటీలు, రోగుల ప్రాణాలు చేతిలో పెట్టుకొని చేసే పని, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇంటర్న్స్, పీజీ విద్యార్థులు, సూపర్ స్పెషాలిటీ స్టూడెంట్స్. వాళ్ళు లేకపోతే ఆసుపత్రి ఒక్క రోజు కూడా నడవదు. ఇది నిజం. కానీ ఇదే వ్యవస్థ వాళ్లకు ఇవ్వాల్సిన కనీస హక్కులను మాత్రం లాక్కుంటుంది. ప్రభుత్వం నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి, చాలా క్లియర్గా ఉన్నాయి. హౌస్ సర్జన్లకు నెలకు సుమారు ₹26,000 స్టైఫండ్ రావాలి. పీజీ విద్యార్థులకు ₹67,000 వరకు ఇవ్వాలి. ఇది ఎవరి దయ కాదు, ఇది వాళ్ళ శ్రమకి ఇచ్చే గుర్తింపు. కానీ నిజంగా జరుగుతున్నదేంటి? కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు హౌస్ సర్జన్లకు కేవలం 2-3 వేల రూపాయలు, అధికంగా అయితే ₹5,000. ఇది స్టైఫండ్ కాదు, ఇది అవమానం. పీజీ విద్యార్థుల పరిస్థితి ఇంకా దారుణం. రికార్డులో మాత్రం పూర్తి స్టైఫండ్ ఇచ్చినట్టు చూపిస్తారు. కానీ చేతికి వచ్చే డబ్బు లేదంటే తిరిగి వసూలు చేసుకుంటారు, లేదంటే మౌనంగా ఉండండి అని బెదిరింపులు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడితే రిపోర్ట్లు చెడతాయి, ఎగ్జామ్లో సమస్యలు వస్తాయి, డిగ్రీ ఆలస్యం అవుతుంది. అందుకే చాలా మంది నోరు మూసుకొని పనిచేస్తుంటారు. వెట్టి చాకిరి లాంటి జీవితం. ఇది ప్రశ్నిస్తే ఏమవుతుంది? డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అంటుంది మాకు సంబంధం లేదు. యూనివర్సిటీ అంటుంది ఇది మా పరిధి కాదు. నేషనల్ మెడికల్ కమిషన్ అంటుంది రాష్ట్ర ప్రభుత్వమే చూసుకోవాలి అని. అంటే అర్థం ఏమిటి? అందరూ చేతులు దులుపుకుంటున్నారు, బాధ్యత తీసుకునే ఒక్కరూ లేరు. మధ్యలో నలిగిపోతున్న వారు మాత్రం విద్యార్థులు. ఇక్కడ ఇంకో నిజం మాట్లాడుకుందాం. ఇదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు బి కేటగిరీ సీట్ల పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నాయి. ఎన్ఆర్ఐ సీట్ల పేరుతో ఒక్క సీటుకు 3 కోట్లు. ఇంత డబ్బు తీసుకునే కాలేజీలు రోజు ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్లకు కనీసం స్టైఫండ్ ఇవ్వలేవా? ఇది డబ్బుల కొరత కాదు, ఇది మనస్తత్వం. వాళ్ళు స్టూడెంట్స్ అని చెప్పి పూర్తి పని చేయించుకొని కనీస హక్కులు ఇవ్వకపోవడం. ఇలా ఒత్తిడిలో ఉన్న డాక్టర్లు రేపు మనకు వైద్యం చేస్తే అతని మనసు ఎలా ఉంటుంది? అలసిపోయిన మెదడు, నిద్రలేని కళ్ళు, అన్యాయం చేసిన వ్యవస్థపై కోపం చివరికి ఎవరి మీద ప్రభావం చూపుతుంది? ఇది ప్రజలపై. అందుకే ఇది ఒక్క మెడికల్ స్టూడెంట్ సమస్య కాదు, ఇది సమాజ సమస్య.
ఈరోజు వాళ్ళను మౌనంగా నడిపితే రేపు మంచి డాక్టర్లు మిగలరు. అందుకే ఈ వీడియో ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విన్నపం. ఆరోగ్య శాఖ మంత్రి గారు స్పందించాలి. ఫీజుల వసూళ్లపై ఎలాంటి కమిటీ వేశారో అలాగే స్టైఫండ్ దోపిడీపై కూడా విచారణ జరగాలి. రికార్డులో అబద్ధాలు చూపించే కాలేజీలపై కఠిన చర్యలు తీసుకోవాలి. నిబంధనలు కాగితాల్లో కాకుండా నిజంగా అమలు కావాలి. మరి మనం ఏం చేయాలి? మాట్లాడాలి, మౌనంగా ఉండకూడదు. ఇది వాళ్ళ సమస్య అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళే రేపు మనల్ని చికిత్స చేసే డాక్టర్లు. ఈ వీడియో నచ్చితే, ఈ విషయం మీకు అవసరమని అనిపిస్తే దయచేసి షేర్ చేయండి. ఇలాంటి నిజమైన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయం, మీ యొక్క సబ్స్క్రిప్షన్ ఇలాంటి గొంతులకు బలం ఇస్తుంది. Please subscribe.